బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
నమస్తే అందరికీ. ఆ, మనం కిక్ బాక్సింగ్ ఫైట్ నైట్ మనం చే- చేస్తున్నాం ఫస్ట్ టైం హైదరాబాద్లో. First time kick boxing fight night event జరగబోతుంది. అది కూడా ఇవాళనే ఎయిత్ నవంబర్కి. సో మనం ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఫైటర్స్ని పిలిపించి పార్టిసిపేట్ చేస్తున్నాం ఇక్కడ ఫైట్ నైట్లో. మన hyderabad నుంచి ఉన్నారు, కేరళ నుంచి ఉన్నారు, తమిళనాడు నుంచి ఉన్నారు, ఆ, ఛత్తీస్గఢ్ నుంచి ఉన్నారు, ఉత్తర ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారు. ఫైటర్స్ అందరు ఇక్కడ- ఇక్కడికి వచ్చి కాంపిటీషన్స్ ఆడుతున్నారు. సో ఇది ఫైట్ నైట్. చాలా ఎక్స్పీరియన్స్ వాళ్ళే కాంపిటీషన్స్ ఇక్కడ చేస్తారు, ఇక్కడ ఫైట్ చేయగలుగుతారు వాళ్ళు. ఇది ఫైట్ నైట్ ఎక్కడ జరుగుతుందంటే ఇది నాగోల్ నాగోల్ వి స్పోర్ట్స్ అకాడమీలో జరుగుతుంది. హెచ్కే మన మన నా అకాడమీ బ నాగోల్ బండ్లగూడలో ఉంది, వ- మోహన్ నగర్ నాగోల్లో ఉంది. సో ఇక్కడ మనం ఆ, మనం హెచ్కే ఫైట్ నైట్లో మన దగ్గర పార్టిసిపేట్స్ ఒక twenty four members participate participate participation చేసినారు. ఇందులో మనం వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం. విన్నింగ్ విన్నింగ్ విన్నర్స్కి క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాము. ఇంకా వాళ్ళు ఈ మ్యాచెస్లో వాళ్ళ స్కో ఫైట్ రికార్డ్ కూడా రికార్డ్ అవుతుంది. దీంట్లో మన వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ కూడా మంచిగా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు వాళ్ళు వాళ్ళ ఈ ఫైట్స్ తోటి. ప్రైవేట్ లీగ్స్ కాబట్టి ప్రైవేట్స్లో మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది.
నా పేరు షణ్ముఖ. నేను ప్రణయ్ సార్ అండర్లో నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి కిక్ బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాము. సో మా academy H K Hyderabad kick boxing academy అనేది నాగోల్లో ఉంది. సో మా నుంచి ఒక ఒక ఫైట్ నైట్ ఈవెంట్ అనేది మేము కండక్ట్ చేస్తున్నాం. So it's a chance for everyone అనేది. సో మేము ఎంతోమంది ఫైటర్స్ని తీసుకొచ్చాము. కేరళ నుంచి తీసుకొచ్చాము, ఆగ్రా నుంచి తీసుకొచ్చాము, తమిళనాడు నుంచి తీసుకొచ్చాము. సో ఒక ఒక స్టేజ్ అనేది వాళ్ళకి ఇచ్చి they are we're letting them to fight here. So దీని నుంచి ఫ్యూచర్ ఉంది వాళ్ళకి. ఇక్కడ నుంచి రేపటి నాడు ఇంకో పెద్ద ఈవెంట్ కండక్ట్ చేస్తాం విత్ బెటర్ క్యాష్ ప్రైజ్ అని. తర్వాత ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ ఫైట్స్కి ఉండడము, దాని నుంచి మా సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు మా అకాడమీ నుంచి కూడా ఫైటర్స్ ఉన్నారు. సో we are మనం పుష్ చేస్తున్నాం మేము వాళ్ళ వాళ్ళ ఫ్యూచర్, బ్రైట్ ఫ్యూచర్ కోసం మేము పుష్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే వేరే ఇన్స్టిట్యూట్ కోచెస్ ఉన్నారో వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. సో వాళ్ళకి మాకు సపోర్ట్ చేయడము, దానివల్ల ఈవెంట్ అనేది గ్రాండ్ సక్సెస్ అయింది ఇప్పుడు మాకు. So better cash cash prize ఉంటుంది ఫ్యూచర్లో. ఇంకా ఇంటర్నేషనల్ ఫైట్స్ అనేది ఒక్కసారి మనకు వచ్చింది అంటే అది చాలా పెద్ద ఫ్యూచర్. దాంట్లో స్పాన్సర్షిప్ ఉంటుంది, బ్రాండింగ్ ఉంటుంది, ఎవ్రీథింగ్. అంటే ఇప్పుడు మనం మూవీస్లో చూసినట్టే ఫైట్ లైఫ్ ఎట్లుంటుందో అలా ఉంటుంది అంతా. సో ఇది ఫైట్ నైట్ ఈవెంట్కి మీరు ఇంకా ప్రోత్సహించాలి, పబ్లిక్ అనేది రావాలి అనేది మా కోరిక. Thank you.